అందరికీ నమస్కారం అండి. కౌశలం ఎక్సమ్ సంబంధించి కొత్త అప్డేట్ అండి. డిసెంబర్ 2 నుంచి 6 వరకు అందరికీ ఎగ్జామ్స్ జరుగుతాయండి. కౌశలం ఎగ్జామ్స్ సంబంధించి ఒక కొత్త అప్డేట్ వచ్చిందండి. అదేంటంటే డిసెంబర్ 2 నుంచి 6 వరకు మనకి ఎగ్జామ్స్ జరుగుతాయి. అవి ఏ టైంలో జరుగుతాయంటే మార్నింగ్ 11కి ఒక స్లాట్ ఉంటుందండి. తర్వాత మధ్యాహ్నం కూడా ఒక 3కి ఒక స్లాట్ ఉంటుంది. ఈ 2 టైమ్స్లో మాత్రమే మనం ఎగ్జామ్ రాయగలం అనమాట. తర్వాత ఇంకోటి ఏంటంటే మనం ఇక్కడ ఈ సచివాలయం రిజిస్ట్రేషన్ చేసుకున్నాం కదా, ఇంకో సచివాలయంలో ఎగ్జామ్ రాయొచ్చు అంటే అలా లేదు. ఏ సెంటర్లో అయితే మనం ఎగ్జామ్ రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటామో కేవలం ఆ సెంటర్లో మాత్రమే మనం ఎగ్జామ్ రాయగలం అన్నమాట. ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు కంపల్సరీ కూడా మన ఆధార్ కార్డ్ మరియు మన మొబైల్కి లింక్ అయిన ఆధార్ నెంబర్ మొబైల్ నెంబర్ కంపల్సరీ తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఆ ఓటీపీతోనే మనం ఎగ్జామ్కి లాగిన్ అవుతాం అన్నమాట. ఎగ్జామ్ వచ్చేసి టోటల్గా 45 మినిట్స్ ఉంటుందండి. దీంట్లో ఏమేమి ఉంటాయంటే మ్యాథ్స్, ఇంగ్లీష్, లాజికల్, కంప్యూటర్ క్వశ్చన్స్కి దీనికి సంబంధించి ఉంటాయన్నమాట. తర్వాత మన కమ్యూనికేషన్ స్కిల్స్కి సంబంధించి కూడా 15 మినిట్స్లో కూడా ఒక 3 స్లాట్స్ ఉంటాయన్నమాట. దానికి కూడా సంబంధించి కూడా ఒక ఎగ్జామ్ ఉంటుంది. తర్వాత ఎగ్జామ్ రాసేటప్పుడు మనం కంపల్సరీ ఒకటి ఏం గుర్తుపెట్టుకోవాలంటే ఫేస్ అనేది కెమెరాకి కంపల్సరీ ఫేస్ టు ఫేస్ ఉండాలి. తర్వాత ఒక్కసారి మనం ట్యాబ్ కనుక క్యాన్సిల్ బ్యాకప్ చేసినాం అనుకోండి, ఎగ్జామ్ క్యాన్సిల్ అయిపోతుంది, ఇంకా మళ్ళీ రీఓపెన్ అవ్వదు. ఎగ్జామ్ మనకి ఈ టైంలో ఈ స్లాట్లో ఉంది కాబట్టి మనం ఆ టైంలోనే రాయాలని ఏం లేదండి. మనం ఆధార్ నెంబర్ ఎంటర్ చేసినప్పుడు మనకు ఆటోమేటిక్గా స్లాట్ ఓపెన్ అయిపోతుంది అనమాట. కాబట్టి మనం ఈ రోజు రాయడం కుదరకపోయినా కూడా రేపైనా అలాగైనా రాయొచ్చు అనమాట ఎగ్జామ్ వచ్చేసి. ఈ కమ్యూనికేషన్ స్కిల్స్కి సంబంధించి మనం ఏదైనా ఒక విషయం గురించి సంక్షిప్తంగా చెప్పాలన్నమాట. అంటే మన స్కిల్స్ ఎంత మటుకున్నాయి, ఎలా చెప్పగలుగుతాము, ఇవన్నీ అదే టెస్ట్ చేస్తారు. తర్వాత మ్యాథ్స్, రీజనింగ్ ఇవన్నీ కూడా బాగుంటాయండి. ఓకే, thank you అండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవుతుండండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి అందరికీ.